నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాది రోజు చేసుకునే ఒక ప్రత్యేకమైన వంటకం ఉందండి, అదే చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోర ప్రసాదాన్ని ఉగాది రోజు చేసుకుంటే శుభం కలుగుతుంది. ఉగాది రోజు చేసే పులిహోర ప్రసాదం గురించి, అలాగే దేవాలయాల్లో ఇచ్చే ప్రసాదం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉన్నట్టే పులిహోర ప్రసాదంలో కూడా అలాగే ఆరు రుచులు ఉంటాయి. వీడియోను పూర్తి వరకు చూడండి.
ఇలా మరుగుతున్న నీళ్ళని ఇప్పుడు చింతపండులోకి వేడి నీళ్ళని పోసుకుందాం. ఇలా వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకుంటే చింతపండు త్వరగా నానుతుంది, అలాగే చిక్కని గుజ్జు కూడా వస్తుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. మూడు స్పూన్ల ఆయిల్ను వేసుకుంటున్నాను. పులిహోరలో పల్లీలు ఎక్కువంటేనే బాగా తినాలనిపిస్తుందండి. అందుకోసం నేను ఇక్కడ ముప్పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఇవి కొంచెం వేగనండి. కొంచెం వేగిన తర్వాత చీల్చుకున్న నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు ఒకసారి బాగా కలుపుకుందామండి. పచ్చిమిర్చి ఆయిల్లో వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక కప్పు దాకా చింతపండు గుజ్జు, అర స్పూన్ దాకా ఉప్పు వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని చింతపండు దగ్గర పడేంత వరకు కలుపుతూ వీటి ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. ఇందులో వేసాం కదండి, పులుపు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వంటి పదార్థాలు జీర్ణక్రియను మంచిగా ఉండేలా చేసి రోగనిరోధక శక్తిని అందిస్తాయి. ఇప్పుడు ఈ తాలింపుని అన్నంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉగాది పండుగ రోజు ఈ చింతపండు పులిహోరను ప్రసాదంగా ఇవ్వడానికి కారణం పులిహోరలో పులుపు రుచి ఉండటం వల్ల కొత్త సంవత్సరాన్ని శుభంగా ఆరంభించాలని. ఈ పులిహోరని దేవాలయాల్లో ప్రసాదంగా ఎందుకు ఇస్తారంటే పులిహోర ఎక్కువసేపు తాజాగా ఉంటుంది. అలాగే భక్తులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు, దేవాలయాలకు వచ్చిన భక్తులు తిరిగి మంచి జీవితం మొదలు పెట్టాలని, అందరూ సమానమే అని గుర్తించి ఆనందంగా ఉండాలని.
మన జీవితం కూడా పులిహోర లాంటిదేనండి. పులుపు, కారం, తీపి, ఉప్పు, చేదు అన్నీ కలిపితే పులిహోర ఎలాగో, బాధ, దుఃఖం, ఆనందం, విజయాలు, అపజయాలు అన్నీ కలిపితేనే మన జీవితం. కాబట్టి ఈ ఉగాది పర్వదినాన చింతపండు పులిహోరను చేసుకొని తినండి. అలాగే అందరికీ పంచండి. పులిహోర గురించి తెలిస్తే మన జీవితం అర్థమైపోయినట్టే. ఉగాది సమయంలో చెట్లన్నీ పచ్చగా కొత్తగా చిగురిస్తాయో అలాగే మన జీవితం కూడా అలా పచ్చగా చిగురించాలని కోరుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి.